ఈ అబద్ధ బోధకులు ఏం చేస్తారంటే, వాళ్ళు విశ్వాసంగా బతకరు, వాళ్ళు సత్యాన్ని గ్రహించరు. కూడా క్రీస్తుకు పరిచారకులుగా ఉన్నామంటే యథార్థంగా పనిచేయాలి. యథార్థవంతంగా పనిచేసినోడే క్రీస్తు పరిచారకుడు. పౌలు సువార్తకు పరిచారకుడు. ఏ సువార్తకు పరిచారకుడు? ఏదైతే క్రీస్తు బోధించాడో, ఏదైతే అపోస్తులు బోధించారో ఆ సువార్తకు పౌలు పరిచారకుడుగా ఉన్నాడు. ఈరోజు చాలామంది మేము పరిచారకులము, మేము సువార్తికులము అని చెబుతూ అపోస్తుల బోధకు వేరుగా, అలాగే ఆదిమ సంఘానికి వేరుగా, క్రీస్తుకు వేరుగా బోధలు బోధించే వాళ్ళు తయారయ్యారు. వీళ్ళ వల్ల అనేక మంది నష్టపోతున్నారు. అబద్ధ బోధకుల వల్ల చాలామంది నష్టపోతున్నారు. ఈ అబద్ధ బోధకులు ఏం చేస్తారంటే, వాళ్ళు విశ్వాసంగా బతకరు, వాళ్ళు సత్యాన్ని గ్రహించరు, వాళ్ళు అబద్ధాలు బోధుతారు, అనేక మంది అబద్ధంలో జీవించేట్టుగా భ్రమపరుస్తారు. కానీ వాళ్ళని తండ్రి దేవుడు అంగీకరిస్తున్నాడా, అంగీకరించట్లేదా, వాళ్ళ విశ్వాస స్థాయిని పరీక్షించే పరిస్థితుల్లో వాళ్ళు దేవునికి ఎలా ఉన్నారు, దూరంగా ఉన్నారు, దగ్గరకు ఉన్నారు అనే విషయాన్ని వాళ్ళు ఎంత మాత్రం వాళ్ళు ఆలోచించరు. ఈ అబద్ధ బోధకులు ఆత్మల గురించినటువంటి ఆలోచన ఉండదు. వీళ్ళు సంపాదన, కడుపు, వాళ్ళ స్వార్థం, వాళ్ళ యొక్క సొంత అవసరతల కొరకు వాళ్ళు పనిచేస్తారు. అంతేగాని దేవుని రాజ్యాన్ని విస్తరింపజేసే విషయంలో కానీ, అనేక ఆత్మలు దేవుని చెంతకు చేర్చేటువంటి క్రమంలో కానీ వారు పనిచేయాలని, వారి ఆలోచనలు ఆ విధంగా ఉండాలని వాళ్ళు ఇష్టపడరు, వాళ్ళు అలాగా బతకరు. వారు అందుకోసమే వారి యొక్క జీవితం కొనసాగింది. కనుక అబద్ధ బోధకులు మార్గాన్ని ఎక్కువగా ఎంచుకుంటున్నారు చాలామంది. ఎందుకు ఎంచుకుంటున్నారంటే వాళ్ళు ఈజీగా ఎలా పడితే అలా ఉండొచ్చు. అంటే దాంట్లో క్రమశిక్షణ ఉండదు, భక్తి ఉండదు, స్వేచ్ఛ ఉంటుంది. ఎలా పడితే అలా జీవించవచ్చు. ఆదివారం ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు, నువ్వు ఎలాగ బతకచ్చు, దేవుడు క్షమించు అని ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. ఇలాగా సులువైనటువంటి మార్గాన్ని, దేవుని అవాస్తవమైనటువంటి పరిస్థితులను తీసుకొచ్చి వాళ్ళు మనుషుల్ని భక్తిహీనులుగా మారుస్తున్నారు.
అందువల్ల పౌలు అలాంటి కాదు. పౌలు అనేక మంది భక్తిపరులుగా మార్చాడు. సువార్త యొక్క శక్తిని ప్రజలకు అందించాడు. సువార్త యొక్క జ్ఞానాన్ని మనుషుల ముందు పెట్టాడు. తన స్వార్థం కోసం, తన యొక్క కడుపు కోసం, తన సొంత సొంత ఆలోచన కోసం పౌలు పనిచేయాల. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే రాత్రింబగళ్ళు కష్టాలు, ఇబ్బందులు, శోధనలు, సమస్యలు, ప్రతికూల పరిస్థితి ఎదురైనా కానీ కష్టపడి పనిచేసి దేవునిట నిర్దోషంగా దేవుడు పనిచేశాడు. ఈరోజు మనం కూడా క్రీస్తుకు పరిచారకులుగా ఉన్నామంటే యథార్థంగా పనిచేయాలి. యథార్థవంతంగా పనిచేసినోడే క్రీస్తు పరిచారకుడు, దేవుడు పరిచారకుడు. మన సువార్తకు పరిచారకులుగా బతికేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మన ఇష్టానుసారంగా బతికితే అది క్రీస్తుకు పరిచారకులుగా బతికేటువంటి అవకాశం గలవారంగా కాదు.